ఎన్టీఆర్ జిల్లాలో గత రెండు రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. తిరువూరులో గత రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలకు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. పట్టణంలోని బస్టాండ్ చెరువును తలపిస్తోంది. అటుగా ప్రయాణించాలంటే ప్రయాణికులు, వాహనదారులు ఇబ్బంది పడుతున్నారు. అధికారులు స్పందించి వర్షపు నీటిని తొలగించాలని పట్టణవాసులు కోరుతున్నారు. ఎన్టీఆర్ జిల్లాలో గత రెండు రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. తిరువూరులో గత రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలకు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. పట్టణంలోని బస్టాండ్ చెరువును తలపిస్తోంది. అటుగా ప్రయాణించాలంటే ప్రయాణికులు, వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. అధికారులు స్పందించి వర్షపు నీటిని తొలగించాలని పట్టణవాసులు కోరుతున్నారు.